Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమంటే ఇదేరా 22వ భాగాన్ని వినేద్దాం. నాన్న, అభికి సాధ్వి పెళ్లికి ఎలాగో ముహూర్తం 10 రోజుల్లో ఉంది కనుక పెళ్లి పనులు త్వరగా మొదలు పెట్టేద్దాం అంటాడు ఆదిత్య మాధవ్ గారితో. అవునన్నయ్య, నాకు కూడా అదే అనిపించింది అంటారు మాధవ్ గారు. అలాగేరా, పంతులు గారిని పిలిపించి మంచి రోజు కనుక్కుని మొదలు పెట్టేద్దాం, మీరేమంటారు నాన్న అంటారు మాధవ్ గారు కృష్ణ గారిని అడుగుతూ. అలాగే చేద్దాం అంటారు ఆయన కూడా. మామయ్య, మీరు కూడా ఇక్కడే ఉండండి, పెళ్లి పనులన్నీ ఇక్కడే చేద్దాం అంటాడు ఆదిత్య నారాయణ గారి వైపే చూసి. అవును నారాయణ, ఇక్కడ కొంతమంది అక్కడ కొంతమంది ఎందుకు, అక్షర ఇక్కడికి అక్కడికి తిరగడం కూడా కష్టం కదా, అసలే కడుపుతో ఉన్న పిల్ల అంటారు కృష్ణ గారు. మీరందరి గురించి ఆలోచించే మాట్లాడుతున్నారు మామయ్య, మీ ఇష్టం అంటారు నారాయణ గారు. నాన్న, ముందు పృథ్వీ అన్నయ్య పెళ్లి చేశాక మేం చేసుకుంటాం అంటుంది సాధ్వి అభితో కలిసి కిందికి వస్తూ. అవును మామయ్య, ముందు పృథ్వీ పెళ్లి చేసేద్దాం అంటాడు అభి సాధ్వికి సపోర్ట్ చేస్తూ. మీ పెళ్లికి ముహూర్తం కూడా పెట్టేశారు కదా, వాయిదా వేయించడం మంచిది కాదు, అందులో అమ్మాయి వాళ్ళు కూడా ఇప్పుడే చేయడానికి సిద్ధంగా ఉండాలి కదా అంటారు మాధవ్ గారు. అవును బావా, ముందు మీరు చేసుకోండి, తర్వాత మీరు వెళ్ళి నా పెళ్లి పనులు మాటలు మాట్లాడొచ్చు, ఈ ఇంటి ఆడపడుచు భర్త హోదాలో అంటాడు పృథ్వీ. అవును అభి అంటాడు ఆదిత్య. ఆదిత్య భయం అర్థమైన అభి ఏం మాట్లాడలేక సాధ్వి వైపే చూస్తాడు. సాధ్వి కూడా ఆలోచించి మీ ఇష్టం నాన్న అంటుంది. సరే మరి, నేను వెళ్ళి పంతులు గారిని మంచి రోజు కనుక్కొని వస్తాను అంటారు కృష్ణ గారు. నేను కూడా వస్తాను అంటారు నారాయణ గారు. అలా ఇద్దరూ గుడికి వెళ్ళిపోయారు. పృథ్వీ చందు ఆఫీస్కి వెళ్ళారు. ఆదిత్య అభిని ఇంట్లోనే ఉండమని చెప్పి స్టేషన్కి వెళ్ళాడు. అభి తన రూమ్లో వర్క్ చేసుకుంటున్నాడు. సాధ్వి కరణ్ దగ్గరికి వెళ్ళింది. బాల్కనీలో నిల్చుని శూన్యంలోకి చూస్తున్న కరణ్ని చూసి ఏం ఆలోచిస్తున్నావు కరణ్ అంటుంది సాధ్వి. కరణ్ ఉలుకు పలుకు లేకుండా అలాగే ఉన్నాడు. ఇంతలో అక్షర వచ్చింది అక్కడికి. ఏమైంది అని అడిగింది అక్షర. పెదవి విరిచి ఏమో వదినా అంటుంది సాధ్వి. కరణ్ అని అక్షర కరణ్ భుజం తట్టి పిలిచింది. కరణ్ తేరుకుని అక్షర సాధ్విని చూసి వేరే వైపుకు తిరిగి నిల్చునున్నాడు. ఏం ఆలోచిస్తున్నావు అన్నయ్య అని అడిగింది అక్షర. ఏం లేదు అన్నాడు కరణ్ ఏదో తెలియని అలజడితో. కరణ్, బాగానే ఉన్నావా నువ్వు అని అనుమానంగా అడిగింది సాధ్వి. కరణ్ ఏం మాట్లాడకుండా అని మాత్రమే అన్నాడు. ఇటు తిరుగు అని అడిగింది సాధ్వి. తల నొప్పిగా ఉంది, నేను పడుకుంటాను అని లోపలికి వెళ్ళిపోయాడు కరణ్. ఏమై ఉంటుంది సాధ్వి అని అడిగింది అక్షర. కీర్తి గురించి ఆలోచిస్తున్నాడేమో అని సాధ్వి చెప్పి అక్షరాని బయటికి పంపింది. కానీ ముందు రోజు ఎవరో తలపైన బలంగా కొట్టినట్టు గుర్తొస్తుంది అనే మాట తనని కుదురుగా ఉండనివ్వడం లేదు. బెడ్ పైన గోడ వైపుకు తిరిగి పడుకున్న కరణ్ని చూసి గతం గుర్తొచ్చిందా కరణ్ అని భయం భయంగా అడిగింది సాధ్వి. ఒక్క ఉదుటిన లేచి కూర్చున్నాడు కరణ్. చెప్పు కరణ్, ఏవైనా గుర్తుందా అనే మాట తడబడుతుంటే అడిగింది.
కరణ్ లేచి వెనక్కి తిరిగి సాధ్వి వైపు నడిచాడు. సాధ్వికి భయంతో చెమటలు పట్టేశాయి. కరణ్ తన వైపు వస్తుంటే ఒళ్ళు చల్లబడి మాట గొంతు దాటి రావడం లేదు. కరణ్ వచ్చి అమాంతం సాధ్వి కాళ్ళు పట్టుకుని ఏడుస్తున్నాడు. సాధ్వి షాక్లో అలాగే బిగుసుకుపోయి కరణ్ అని పిలిచింది. నన్ను క్షమించు వదిన, నాకు తెలుసు ఆ మాట అనే అర్హత కూడా నాకు లేదు, అంతటి పాపం చేశాను నేను అంటాడు. సాధ్వి కరణ్ ముందు కూర్చొని అతని చేతులను పట్టుకుని అదంతా గతం కదా, వదిలేయ్ అంటుంది. కరణ్ ఏడుస్తూ, లేదు వదిన, నాలాంటి వాడు మీ మధ్య ఉండడానికి వీల్లేదు, అసలు నాకు బ్రతికే అర్హత లేదు అంటాడు కరణ్. కరణ్ అని గట్టిగా అరుస్తుంది సాధ్వి. ఛీ, నేను చేసిన పని గుర్తుకొస్తే నా మీద నాకే అసహ్యం వేస్తుంది వదిన, అంత నీచున్నా నేను, నాలో అంతటి రాక్షసుడున్నాడా? ఇంత మంచిగా ఒక బిడ్డని చూసుకుంటున్నట్టు చూసుకుంటున్నారు, నేను మీతో అలా ప్రవర్తించానా నా చెల్లితో? ఛీ అంటాడు కరణ్. కరణ్ బాధలో న్యాయం ఉందనిపించింది సాధ్వికి. కరణ్, అది ఒకప్పుడు నువ్వు, ఆ నిన్ను మేము ఎప్పుడో మర్చిపోయాం, ఇప్పుడు మా ముందున్న కరణ్ కడిగిన ముత్యం అంటుంది సాధ్వి. లేదు వదిన, మీరు మర్చిపోయినా నేను మర్చిపోలేను ఆ పాపాన్ని అంటాడు కరణ్. నన్ను వదినా అంటున్నావంటే నువ్వు నాకు బిడ్డతో సమానం కరణ్. బిడ్డ తెలిసి చేసినా తెలియక చేసినా ఆ తప్పుని క్షమిస్తుంది అమ్మ, అలాగే అది కూడా. ఇంకా ఆ విషయం గుర్తు చేసుకొని నువ్వు బాధపడుతూ మమ్మల్ని బాధ పెట్టకు. ఇప్పుడు నువ్వు ఒక అన్నకి తమ్ముడివి, ఒక తండ్రికి కొడుకువి, ఒక చెల్లికి అన్నవి, తను మోస్తున్న బిడ్డకి మేనమామవి. ఇన్ని బంధాలు నీకు గతం గుర్తుకొచ్చింది అని నిజంతో దూరం చేసుకోకు కరణ్. నిద్రపోతున్నప్పుడు పీడకల పడింది అనుకుని వదిలే. అప్పుడు నీకు మంచి చెప్పే అమ్మ లేదు, ఇప్పుడు ఆ స్థానంలో నేనున్నాను. నువ్వు నాకు ఏమాత్రం గౌరవం ఇచ్చినా ఈ విషయాన్ని ఎవరికీ చెప్పకు అంటుంది సాధ్వి. కరణ్ సాధ్విని హత్తుకుని ఏడుస్తాడు ఒక చిన్న పిల్లవాడికి మళ్ళీ పవిత్రమైన మనసుతో, ఎలాంటి కల్మషం లేని భావనతో. కరణ్ని ఓదారుస్తుంది సాధ్వి. కాసేపటికి కరణ్ తేరుకుని క్షమించమ్మా అంటాడు. కరణ్ బుగ్గ తట్టి ఇక ఈ విషయం ఇక్కడితో వదిలేయ్ అంటుంది సాధ్వి. డోరు అవతల నిల్చొని వీళ్ళ మాటలు వింటున్నారు అక్షర, అభి. ఇద్దరు కళ్ళ వెంట నీరు జారుతున్నాయి సాధ్వి ఔన్నత్యానికి. ఈ విషయం వారి దగ్గర మాట్లాడతానని నిర్ణయించుకున్నారిద్దరు. గుడికెళ్ళిన కృష్ణగారు వచ్చి ఇంకో 2 రోజుల్లో పెళ్లి పనులు మొదలు పెట్టచ్చు అని చెప్తారు. అందరూ సంతోషిస్తారు. అభి సాధ్విని చూసి చిన్నగా నవ్వగానే సాధ్వి అందంగా సిగ్గుపడుతుంది. పెళ్లి వరకు ఈ సిగ్గు దాచుకో అమ్మా వదినమ్మా అంటూ ఆట పట్టిస్తుంది అక్షర. పెళ్లి పనుల గురించి పృథ్వీ అనుకి చెప్తాడు. అనుకి ఒక పక్క హ్యాపీగా ఉన్న చేతన్ని తలుచుకుంటే బాధగా ఉంది. ఆ విషయం ఇంట్లో చెప్తుంది అను. అందరూ చేతన్ వైపే చూస్తారు. చేతన్ ఊపిరి గట్టిగా వదిలి మనం కూడా వెళ్తున్నాం డాడ్ పెళ్ళికి అంటాడు. అనులో కంగారు ఇంకా ఎక్కువైంది. అన్నయ్య అంటుంది అను. అవును చెల్లి, సాధ్వి అభిల పెళ్ళికి అందరం వెళ్తున్నాం. నువ్వు వెళ్ళబోయే ఇంట్లో జరిగే పెళ్ళికి కాబోయే వియ్యంకుల కుటుంబం లేకపోతే ఎలా అంటాడు చేతన్. వసుంధర గారు అన్నపూర్ణమ్మ గారి వైపు చూడగానే ఆవిడ కళ్ళతోనే నేను మాట్లాడాను అని సైగ చేస్తారు.
అక్కడ జరిగేది సాధ్వి పెళ్ళిరా అంటుంది అను. అవును చెల్లి, సాధ్వి అభిమన్యుల పెళ్ళి. ప్రేమించిన వారు దూరం అయితే చావనైనా చస్తారు కానీ వేరే వారితో బ్రతకురు అని ఆలస్యంగా తెలుసుకున్నాను అంటాడు చేతన్. అను చేతన్ని హగ్ చేసుకుని ఏడుస్తూ, సారీరా, నీ విషయంలో నేను ఏమీ చేయలేకపోయాను అంటుంది. చేతన్ సాధ్వి తల నిమురుతూ, అది అలా జరగాలని రాసి ఉంది, అలా జరిగింది, నువ్వు బాధపడకు. అక్కడ జరిగేది నీ ఫ్రెండ్ పెళ్ళి, నువ్వు ముందే వెళ్ళాలి కదా, నువ్వు వెళ్ళు, మేమందరం టైంకి వస్తాం అంటాడు కరణ్. ఆ రోజు సాయంత్రం అభి దగ్గరికి వెళ్ళి అలిగినట్టు అభి పక్కన నిల్చునుంటుంది సాధ్వి. ఏమైంది మేడం గారు అలిగారు, ఎవరేమన్నారు నిన్ను అంటాడు అభి ఫైల్లోకి చూస్తూనే. నన్నెవ్వరూ పట్టించుకోవడం లేదు అంటుంది సాధ్వి బుంగుమూత పెట్టి. అభి ఫైల్ మూసేసి సాధ్విని తన పైన కూర్చోబెట్టుకుని వెంట్రుకలు చెవి వెనక సర్దుతూ, ఇప్పుడు ఏమైంది, ఎవరు నిన్ను పట్టించుకొనిది అంటాడు. ఎవరు అని అడిగేవారే పట్టించుకోవడం లేదు అంటుంది సాధ్వి. అభి నవ్వి, నేనా, నేను నిన్ను పట్టించుకోవడం లేదా అంటాడు. అవును మరి, అసలు మనం ప్రేమించుకున్నామా, ఏదో మాట వరుసకు 4 సార్లు I love you చెప్పావు తప్ప ఎప్పుడైనా బయటికెళ్ళామా అంటుంది. హే, ఆ రోజు వెళ్ళాం కదే, వెళ్ళినందుకే కదా అంత జరిగింది కదా అంటాడు అభి. ఒకసారి వెళ్ళాం, అప్పటికి మనం లవర్స్ కాదు కదా అంటుంది సాధ్వి. ఇప్పుడేంటి, మనం బయటికి వెళ్ళాలి అంతేనా అంటాడు అభి. అంతేనా అంటావేంటి, అసలు నీకు లవ్ చేయడం వచ్చా అంటుంది సాధ్వి. అభి నవ్వుతూ, రాదు, నేర్పించు అంటాడు. సినిమాలకి వెళ్ళాలి, షాపింగ్స్కి వెళ్ళాలి, లాంగ్ డ్రైవ్స్కి వెళ్ళాలి, గిఫ్ట్లు ఇచ్చుకోవాలి, ఇలా ఒక పెద్ద లిస్ట్ చెప్పి అసలు అలాంటివి ఏవీ లేవు ఏంటి మన లవ్లో అని అడుగుతుంది. అవన్నీ పెళ్లి తర్వాత కూడా చేయించు అంటాడు అభి. అంటే ఏంటి ఇప్పుడు తీసుకెళ్ళవా అంటుంది సాధ్వి. సరే అలగకు వెళ్దాంలే అంటాడు అభి. అభి బుగ్గపైన ముద్దు పెట్టి, నీకు ఇలా చెప్తే అలా నేర్చుకుంటావు అంటుంది సాధ్వి. నాకు తెలియనివి నువ్వు ఇప్పుడు నేర్పించు, నీకు తెలియనివి నేను పెళ్ళయ్యాక నేర్పిస్తాను అంటాడు కొంటెగా. అభి అంటూ భుజంపై తలదాచుకుంటుంది సాధ్వి. రెడీ అవ్వు వెళ్దాం అంటాడు. పీటల మీద కూర్చున్న సాధ్వి ఏడుస్తూ ఉంది. కానీ కన్నీరు బయటపడితే చేతన్ తన వాళ్ళని ఏం చేస్తాడో అనే భయం వల్ల మొహంలో ఏ భావం లేకుండా కూర్చునుంది. చెమటలు పడుతున్నాయి ఒళ్ళంతా, కానీ అలాగే కూర్చునుంది. మాంగళ్యధారణ అని పంతులుగారు మంత్రాలు అందుకోగానే గట్టిమాల మోగింది. చేతన్ తాళి పట్టుకుని నిల్చునున్నాడు. అభి పెట్టిన ఎంగేజ్మెంట్ రింగ్ చేతిలో గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకుంది సాధ్వి. చేతన్ తాళి కట్టడానికి వంగాడు. చేతన్ చేతిలో ఉన్న తాళి తన మెడ తాకకముందే పక్కకి జరిగిపోయింది సాధ్వి. పెళ్లి ఆపడానికి అప్పుడే అక్కడికి వచ్చిన అభి, చందు, పృథ్వీ, అజయ్, విజయ్ సాధ్వి అని గట్టిగా అరిచారు. చేతన్ అభి వైపుకు తిరిగి సాధ్విని చూసేసరికి కళ్ళు మూసేసింది సాధ్వి. చేతన్ 2 అడుగులు వెనక్కి వేశాడు. అభి పరిగెత్తుకుంటూ వచ్చి సాధ్విని లేపే ప్రయత్నం చేస్తున్నాడే కానీ తనలో ఏ కదలిక లేదు. సాధ్వి సాధ్వి అని గట్టి గట్టిగా అరుస్తున్నారు వాళ్ళు. చేతన్ ఒక పిల్లరికి ఆనుకుని అలాగే కూర్చున్నాడు. ఏం జరిగిందో అని అయోమయంగా ఒక్కసారిగా సాధ్వి అని గట్టిగా అరిచాడు అభి. పల్స్ చెక్ చేసి అది ఆగిపోవడంతో.
సాధ్వి రెడీ అవగానే అక్షర అటుగా వచ్చి ఎక్కడికి మరదలు గారు ముస్తాబయ్యారు అంటుంది. అక్షరాని హగ్ చేసుకుని వదినా అది అని సాగదీస్తుంది. అక్షర నవ్వి నాకు అర్థమైందిలే అంటుంది. శారీ ఎలా ఉంది అంటుంది సాధ్వి. చాలా బాగుంది కానీ అంటూ నడుము దగ్గర కాస్త సెట్ చేస్తుంటే వదినా అంటూ మెలికలు తిరుగుతుంది సాధ్వి. అరే నేను ముట్టుకుంటేనే ఇలా అయితే ఇక మా అన్నయ్యకి చాలా కష్టం అంటుంది అక్షర. పో వదినా అంటుంది సాధ్వి. అవును ఇంట్లో ఏమని చెప్పి బయటికెళ్ళాలి, కింద అమ్మ వాళ్ళు ఉన్నారు కదా అంటుంది సాధ్వి. నువ్వు అభి వెళ్ళండి, ఎవరూ ఏమీ అడగరు అంటుంది అక్షర. ఓకే అంటూ అభి రూమ్కి వెళ్తుంది. అభి రెడీ అయ్యి చేతికి వాచ్ పెట్టుకుంటూ ఉండగా వెళ్ళి వెనక నుండి హగ్ చేసుకుంటుంది. అభి చిన్నగా స్మైల్ ఇచ్చి రెడీ అయ్యావా అంటాడు. అంటుంది సాధ్వి. అభి సాధ్వి వైపుకు తిరిగి తన తలకి తల ఆనించి ఏమైంది అంటాడు. ఎంత బాగున్నావు నువ్వు, సీరియస్గా ఉంటావు కాబట్టి సరిపోయింది, అదే నవ్వుతూ ఉంటేనా నిన్ను కాపలా కాయడమే నా పని అయ్యేది అంటుంది. అయితే ఇప్పటి నుండి అందరితో నవ్వుతూ మాట్లాడినా అని అడుగుతాడు. చంపుతా, నువ్వు నా దగ్గర మాత్రమే ఇలా ఉండాలి, బయట సీరియస్గానే ఉండాలి, అప్పుడే నేను కాస్త టెన్షన్ లేకుండా ఉంటాను అంటుంది సాధ్వి. సరే పద అని ఇద్దరు కలిసి కిందికొస్తారు. ఎదురుగా సోఫాలో కృష్ణ గారుంటారు. సాధ్వి హాల్లోకి వచ్చి తాతయ్య అది మేము అంటూ చెప్పేలోపే జాగ్రత్తగా వెళ్ళిరండి అంటారాయన. సాధ్వి ఆయనకి ముద్దు పెట్టి thank you తాతయ్య అంటుంది. సాధ్వి అని రాధిక గారు పిలిచి దిష్టి చుక్క పెట్టి పంపుతారు. ఇద్దరు నవ్వుతూ కారెక్కుతారు. ఇంతకీ ఎక్కడికి అంటుంది సాధ్వి. చూస్తావు కదా అంటాడు అభి. అభి డ్రైవ్ చేస్తూనే చుట్టూ గమనిస్తూ ఉన్నాడు. కాసేపటి జర్నీ తర్వాత ఒక రిసార్ట్ దగ్గర ఆపుతాడు. లోపలికి వెళ్ళి అభి బుక్ చేసిన కాటేజ్ దగ్గరికి వెళ్ళగానే సాధ్వి కళ్ళు మూసేస్తాడు అభి. మెల్లగా లోపలికి నడుచుకుంటూ వెళ్ళి తన కళ్ళపై నుండి చేతులు తీస్తాడు. కళ్ళు నులుపుకుంటూ అభిని చూడగానే అటు చూడు అని కళ్ళెగరేస్తాడు అభి. అభి చెప్పిన వైపు తిరిగి కళ్ళు పెద్దవి చేసి వావ్ అంటుంది సాధ్వి. చుట్టూ చిన్న చిన్న లైట్స్తో swimming pool side candle light dinner set చేసి ఉంది. ఫ్లవర్స్తో టేబుల్ టాప్ డెకరేట్ చేశారు. అభి మెడ చుట్టూ చేతులు వేసి ఎగురుతూ చాలా బాగుంది, ఇప్పటికిప్పుడే ఎలా ప్లాన్ చేశావు అంటుంది. అభి నవ్వి నేను ప్లాన్ చేశాకే నువ్వు అడిగావు అంటాడు. సాధ్వి ఫేస్ని రెండు చేతుల్లోకి తీసుకుని I love you అంటాడు అభి. అప్పటికే బుగ్గలు ఎరుపెక్కి పెదాలతో పోటీ పడుతున్నాయి. కానీ అభి చూపు మాత్రం చిన్నగా వణుకుతున్న అదరాలపైకి వెళ్ళింది. బుగ్గలు అలిగి ఇంకా ఎర్రగా అయ్యాయి. మమ్మల్ని కూడా చూడు అన్నట్టు అప్పటికే అదరాలు అందుకున్నాడు అభి ప్రేమ ముద్ర వేయడానికి. సాధ్వి కళ్ళు మూసుకుని అభి చుట్టూ భుజం చుట్టూ చేతులు వేసి గట్టిగా నొక్కి పట్టుకుంది. 2 రోజులుగా వేగంగా కొట్టుకున్న అభి గుండె ఆ ముద్దుతో కాస్త నెమ్మదించింది. ఈ 2 రోజులు సాధ్వి పడిన బాధ, భయం కరిగి కంట్లో నుండి బయటికి వచ్చేస్తున్నాయి. సాధ్వి ఇబ్బంది గమనించి కొంచెం కిందికి వంగాడు అభి. అప్పటి వరకు మునివేళ్లపై నిల్చున్న సాధ్వి పాదం మొత్తం నేల కానించి మెల్లగా అభి నుండి వేరుపడింది.
సాధ్వి చుట్టూ చేతులు వేసి తనని చైర్ వరకు తీసుకెళ్లి చైరులో వెనక్కి వాలి లాగి సాధ్వి కూర్చున్నాక కందిపోయిన తన పెదవినిపై చిరుముద్దు పెట్టి పక్కనే కూర్చున్నాడు. ఎవరు లేని ఏకాంతంలో సాధ్వికి మాటలు కరువయ్యాయి. కాసేపటికి మళ్ళీ నార్మల్ అయిపోయి అభి భుజంపై వాలి కబుర్లు చెప్తూ కూర్చుంది. ఇద్దరు కలిసి డిన్నర్ చేసి అక్కడే కాస్త టైం స్పెండ్ చేసి ఇంటికి బయలుదేరారు. అభి చేతిని చుట్టేసి I love you అంటుంది సాధ్వి. హ్యాపీయా అంటాడు అభి. చాలా అంటుంది. అవును, ఈరోజు నేను ఎలా ఉన్నానో చెప్పలేదు అంటుంది సాధ్వి. చెప్పాను కదా అంటాడు. ఎప్పుడు అని అడుగుతుంది. ఇలా మర్చిపోతే ఎలా సాధ్వి, పెదవి కందిపోయేలాగా చెప్పాను, మర్చిపోయావా, మళ్ళీ చెప్పనా అంటాడు కొంటెగా. అభి భుజంపై కొట్టి తలవాలుస్తుంది. మాట్లాడుకుంటూ ఇంటికి చేరతారిద్దరు. రోజులు వేగంగా కదులుతున్నాయి. 2 రోజుల తర్వాత విఘ్నేశ్వర పూజ చేసి పసుపు కొమ్మలు దంచి పెళ్లి పనులు మొదలుపెట్టారు. అప్పటికే పత్రికలు అచ్చు వేయించి పంచడం మొదలుపెట్టేశారు. దగ్గర బంధువులు వచ్చేశారు. ఇంట్లో పెళ్లి సందడి స్టార్ట్ అయింది. ఆదిత్య, చందు, పృథ్వీ, అజయ్, విజయ్లు పనులన్నీ వేరే వారికి అప్పచెప్పేసి ఫుల్ టైం ఇంట్లోనే ఉంటున్నారు పెళ్లి పనుల్లో బిజీగా. రంగయ్య కుటుంబంతో సహా వచ్చేశాడు. కరణ్ కూడా పూర్తిగా కోలుకున్నాడు, కానీ ముభావంగా ఉంటున్నాడు. ఎప్పుడు ఏదో ఆలోచనలో ఉంటున్నాడు. అది గమనించిన కీర్తి కరణ్ తన రూమ్లో ఒక్కడే ఉన్నప్పుడు కాఫీ ట్రే పట్టుకుని వెళ్ళింది. టేబుల్ పైన కాఫీ పెడుతూ మీరెందుకు డల్లుగా ఉంటున్నారు అని అడిగింది. కీర్తి వైపు సూటిగా చూడలేక నన్ను క్షమించు కీర్తి, నీతో మాట్లాడే అర్హత కూడా నాకు లేదు అనుకుంటాడు మనసులో. ఎంతకీ కరణ్ మాట్లాడకపోవడంతో తన మనసు మార్చుకున్నట్టున్నాడేమో, ఇక నా మనసులో మాట చెప్పడం తప్పు అనుకుని వస్తున్న దుఃఖాన్ని పంటి కింద బిగబెట్టి బయటికెళ్ళిపోయింది. నీ జీవితం నాలాంటి వాడి చేతిలో పెట్టి జీవితాంతం నువ్వు బాధపడడం కంటే ఇప్పుడు కొన్ని రోజులు బాధపడి నన్ను మర్చిపోయి హ్యాపీగా ఉండాలి. అందుకే నీతో మాట్లాడి ఆశలు పెంచడం కంటే దూరంగా ఉండడమే నీకు మంచిది అనుకుంటాడు కరణ్. కీర్తి బయటికెళ్ళి మళ్ళీ పనుల్లో పడిపోతుంది. కానీ మనసు కుదురుగా ఉండడం లేదు. ఆలోచనల ప్రవాహంలో మనసు తల్లడిల్లుతుంది. ఇక కరణ్ విషయం ఇక్కడతో వదిలేయాలని నిర్ణయానికి వచ్చి పనుల్లో నిమగ్నమైంది. షాపింగ్, డిజైనింగ్ ఇవన్నీ కూడా త్వరగా అవ్వజేసేస్తున్నారు. అను, సాధ్వి నీ ఫ్రెండ్ మాత్రమే కాదు, ఇకపై నీ ఆడపడుచు, ఆ ఇంటికి కాబోయే కోడలిగా పెళ్ళికి ముందే వెళ్ళు అంటారు వసుంధర గారు. అన్నయ్యని ఇలా వదిలి నేను వెళ్ళలేనమ్మా అంటుంది అను. చూడను, సాధ్వి ఈ ఇంటి కోడలు అవ్వాలని రాసి పెట్టుంటే ఎవరూ ఆపలేరు, కానీ మనం ఒకలా దైవం ఒకలా తలిస్తే మనం ఏం చేయగలం చెప్పు అంటారు అన్నపూర్ణమ్మ గారు. నానమ్మ అంటూ ఆవిడ్ని హత్తుకుని ఏడుస్తుంది అను. అను తల నిమురుతూ పెళ్ళికి వెళ్ళు అను అంటారు ఆవిడ. అప్పుడే ఇంట్లోకి నవ్వుతూ వస్తాడు చేతన్.
ఎందుకురా మా ముందు అలా నటిస్తావు అంటుంది అను మెట్లెక్కుతున్న చేతన్ వైపు చూసి. చేతన్ అడుగులు ఆగిపోయి కంటి నిండా నీళ్లతో అను వైపే చూస్తాడు. వెళ్ళి చేతన్ని గట్టిగా హగ్ చేసుకుని ఏడ్చేసే అన్నయ్య, నీ బాధ బయటకు వచ్చేసే వరకు ఏడవరా అంటుంది అను. చేతన్ అను భుజంపై తలపెట్టి ఏడుస్తూ, నా బాధ ఏడిస్తే తీరేది కాదు చెల్లి, రోజులు గడిచే కొద్దీ ఎక్కువయ్యేది, చావంచుల్లో ఉంది చెల్లి నా మనసు, ఇంకో 4 రోజుల్లో చచ్చిపోతుంది అంటాడు చేతన్. నేనప్పుడు సైలెంట్గా ఉండకుండా సాధ్వికి నీ లవ్ గురించి ముందే చెప్పాల్సిందిరా, ఈరోజు నీకు ఈ బాధ ఉండేదే కాదు అంటుంది అను. చేతన్ అను కళ్ళు తుడిచి, అన్నయ్య కోసం ఫ్రెండ్ని ఇబ్బంది పెట్టద్దురా, నేను బాగానే ఉన్నాను, నువ్వు బాధపడకు, రెడీ అవ్వు, హైదరాబాద్ వెళ్దాం అంటాడు చేతన్. నా వల్ల కాదన్నయ్య, అక్కడ ఉన్న ప్రతి క్షణం నీ విషయంలో నేను గిల్టీ ఫీల్ అవుతూనే ఉంటాను అంటుంది అను. చెల్లి ఏడవకు, ఇందులో నువ్వు చేసింది ఏమీ లేదుమా, నేను బాగానే ఉన్నాను అంటున్నాను కదా, ఏడవకు అంటూ కళ్ళు తుడుస్తాడు. ఎప్పుడో వచ్చి వీళ్ళ మాటలు వింటూ గుమ్మంలోనే నిల్చుంటారు పృథ్వీ, అజయ్. వసుంధర గారు కళ్ళు తుడుచుకుని అటువైపు చూసేసరికి వాళ్ళు కూడా బాధగా చేతన్ వైపే చూస్తూ ఉంటారు. అక్కడే ఆగిపోయారేంటి బాబు, లోపలికి రండి అంటారు ఆవిడ. ఇద్దరూ లోపలికొచ్చి కూర్చుంటారు. నమస్తే అమ్మమ్మ గారు అంటారు. కూర్చోండి బాబు అని వాళ్ళని కూర్చోబెట్టి చేతన్ అను వైపు చూసి ఏదో సైగ చేస్తారు. చేతన్ పక్కనే ఉన్న బాటిల్లో వాటర్ తాగి, hi Prithvi, oh sorry hi బావా అంటాడు నవ్వుతూ. హాయ్ అజయ్ అంటాడు అజయ్ని చూస్తూ. ఇద్దరూ చేతన్ని పలకరించి మాట్లాడుతూ ఉండగా అను వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వచ్చి వారితో కూర్చుంటుంది. బలరాం గారు కూడా వచ్చి వారితో మాట్లాడుతూ చేతన్ని చూసి బాధపడుతూ ఉంటాడు. వాళ్ళు ఎందుకు వచ్చారో అర్థమైన వాడిలాగా. వసుంధర వారు లోపలికి వెళ్ళి ఆనంద్ గారికి కాల్ చేసి పృథ్వీ వచ్చాడని చెప్తారు. ఆయన మీటింగ్ సాయంత్రానికి పోస్ట్ పోన్ చేసుకుని అరగంటలో ఇంటికి వస్తారు. పృథ్వీతో అజయ్తో మాట్లాడి వారితో కలిసి లంచ్ చేసి కూర్చోగానే పృథ్వీ ఎలా చెప్పాలో తెలియక తచ్చాడుతూ, అంకుల్ చెల్లి పెళ్ళి అంటూ బ్యాగ్లో నుండి కార్డు తీసి ఆయనకిస్తారు. చేతన్ ఫోన్ మాట్లాడుతూ బయటికి వెళ్ళిపోతాడు. ఆనంద్ గారు నవ్వి, వస్తాం పృథ్వీ, డాడీ కాల్ చేశారు నాకు అంటారాయన. పృథ్వీ అను వైపు చూసి, అంకుల్ అనుని మాతో తీసుకెళ్తాం అంటాడు. ఆయన ఇంకో ఆలోచన లేకుండా, సరే పృథ్వీ, అను మీతోనే వస్తుంది అంటారు. వసుంధర గారు అనుని పిలిచి లగేజ్ సర్దిచ్చి పృథ్వీ వాళ్ళతో కలిసి వెళ్ళడానికి రెడీ అవ్వమని చెప్తారు. ఇక వెళ్తామని చెప్పి అను వైపు చూడగానే తను కూడా రెడీ అయినట్టు చిన్న స్మైల్ ఇస్తుంది. ముగ్గురు బయటికి వెళ్తూ ఉంటే చేతన్ అను బ్యాగ్ కారులో పెట్టిస్తూ ఉంటాడు. పృథ్వీ చేతన్ని హగ్ చేసుకుని సారీ చెప్పి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు. అను కోసం డోర్ ఓపెన్ చేసి పట్టుకుంటాడు అజయ్. అను చేతన్ని హగ్ చేసుకుంటుంది. చేతన్ అను నుదుటిన ముద్దు పెట్టి జాగ్రత్త అంటాడు. అను వెళ్ళి కారు ఎక్కగానే అజయ్ డోర్ క్లోజ్ చేసి వెనక్కి ఎక్కుతాడు. ముగ్గురు హైదరాబాద్ స్టార్ట్ అవుతారు కారులోని. ఇంటికి రాగానే చందు కార్ డోర్ ఓపెన్ చేస్తాడు అను కోసం. అను పలకరింపుగా నవ్వి కారు దిగుతుంది. లగేజ్ మొత్తం సాధ్వి రూమ్లో పెట్టమని చెప్తాడు చందు.
ఇంట్లో అందరినీ పలకరించి పెద్దవారి ఆశీర్వాదం తీసుకుని సాధ్వి రూమ్కి వెళ్తున్నాను. అనుని చూడగానే చేతిలో ఉన్న పువ్వుల బుట్ట వదిలేసి పరిగెత్తుకుంటూ వెళ్ళి హగ్ చేసుకుని గిరగిరా తిప్పేస్తుంది సాధ్వి. సాధ్విలో ఆ హ్యాపీనెస్ని చూసి తను తప్పు చేయలేదని మనసు తేలికపడింది అనుకి. సాధ్వి అను కబుర్లకి అంతే లేదు. మాటల్లో మాటగా ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు అంటుంది సాధ్వి. అను ఒక చిన్న చిరునవ్వుతో అందరూ బాగున్నారు అంటుంది చేతన్ని గుర్తు చేసుకుని. మేడం పోస్ట్ అంటాడు పోస్ట్ మ్యాన్. ఎవరికి అంటాడు ఆదిత్య. కరణ్ గారి పేరున వచ్చింది సార్ అంటాడు అతను. కరణ్ పేరున పోస్టా అనుకుంటారు అందరూ. అక్షర అభి ఒకరినొకరు చూసుకుంటారు. నీకేమైనా తెలుసా అన్నట్టు సైగ చేస్తాడు అభి అక్షరాన్ని చూస్తూ. తెలీదు అని తల ఆడిస్తుంది అక్షర. కరణ్ కిందికొచ్చి పోస్ట్ తీసుకుని అందరి వైపు చూసి రూమ్లోకి వెళ్ళబోతాడు. కానీ అతనికి ఎదురుగా వచ్చి నిల్చుంటుంది సాధ్వి. ఏంటి కరణ్ అది అంటుంది సాధ్వి. ఏదో పోస్ట్ వదినా అంటాడు కరణ్. అదే ఏంటి అని అంటుంది సీరియస్గా. వదిన అది అది అని అంటూ అభి వైపు అక్షర వైపే చూస్తాడు కరణ్. చెప్పు ఏంటి అది అని గట్టిగా అడుగుతుంది సాధ్వి. కరణ్ సైలెంట్గా తలదించుకోగానే చేతుల నుండి ఆ పోస్ట్ తీసుకుని ఓపెన్ చేస్తుంది సాధ్వి. వదిన వద్దు అంటాడు కరణ్. అయినా వినకుండా సాధ్వి పోస్ట్ ఓపెన్ చేసి కోపంగా కరణ్ వైపే చూస్తుంది. అందరి వారి వైపు అయోమయంగా చూస్తుంది. ఏంటి సాధ్వి అందులో ఏముంది అంటాడు అభి. ఆ పోస్ట్ అభి చేతిలో పెడుతుంది సాధ్వి. అభి కూడా ఆ పోస్ట్ చూసి కరణ్ వైపు చూస్తాడు. కరణ్ తలదించుకొని నిల్చొని ఉంటాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.